ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు వజ్రాయుధం లాంటిది దేశాభివృద్ధి కోసం సమర్థుడైన నాయకుడిని ఎన్నుకోవడానికి ఓటు ఒక చక్కటి మార్గంగా పనిచేస్తుంది కానీ చాలా మంది బాధ్యతగా వినియోగించుకోవాల్సిన ఓటును వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అలాంటి వారిలో అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం లక్ష్యం పోస్టల్ ఏ ఒక ఉంటుంది ఫార్మ్ థర్టీన్ బి కవర్ ఏ అంటారు ఫార్మ్ థర్టీన్ బి ఫార్మ్ కవర్ బి థర్టీన్ సి అంటారు ఇది పెద్ద కవరు నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇన్స్ట్రక్షన్స్ మీకు ఈ నాలుగు ఇస్తారు దీంతోపాటు బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ పేపర్ ఇలాంటిది ఒకటి ఇవ్వడం జరుగుతుంది మీరు తీసుకున్న తర్వాత ఫామ్ థర్టీన్ ఏ అలాగే ఫామ్ థర్టీన్ బి ఫామ్ థర్టీన్ సి బ్యాలెట్ పేపర్ తీసుకున్న తర్వాత మీరు ఈ ఫామ్ థర్టీన్ ఏ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది అంతా నీట్గా ఫిల్ చేసి దీంట్లో మీ సంతకం పెట్టించి గజిటేట్ ఆఫీసర్ సంతకం ఇక్కడ పెట్టించాలి దీంట్లో ఏంటంటే కంపల్సరీగా ఎలక్ట్రాన్కి సంబంధించిన ఐడెంటిటీ అన్నది కూడా దీంట్లో అంత ఉంటుంది మీ సిగ్నేచర్ని గజిటెడ్ ఆఫీసరు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు మీ మిమ్మల్ని సర్టిఫై చేస్తారు ఇతనే క్యాండిడేటు అని ఇతనే వాటర్ అని ఆయన సర్టిఫై చేస్తారు నెక్స్ట్ ఇది మీరు సొంతమైన తర్వాత దీని జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి ఇలాగా నెక్స్ట్ మీరు కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇది బ్యాలెట్ పేపర్ మీకు ఇవ్వడం జరుగుతుంది ఇలాగా దీనిపై ఒక నెంబర్ ఉంటుంది ఆ నెంబర్ అన్నది ఫామ్ థర్టీన్ దీంట్లో రాయాల్సి ఉంటుంది ట్వెల్వ్ ఏ ట్వెల్వ్ ఫామ్ థర్టీన్ ఏలో రాయాల్సి ఉంటుంది అలాగే దీన్ని ఏం చేస్తారంటే మీకు ఇచ్చినప్పుడు పేర్లు కానీ లేదంటే ఏమైనా ఐడెంటిటీ మార్క్స్ కానీ సంతకాలు కానీ ఏమీ దీంట్లో రాయకూడదు సింపుల్గా ఏదైనా ఒక టిక్ ఇలాగ టిక్ కానీ లేదంటే ఇలాగ క్రాస్ మార్క్ కానీ చేసి నీట్గా దీన్ని ఇలాగ హాఫ్ ఫోల్డ్ చేయాలి హాఫ్ ఫోల్డ్ చేసి ఎగైన్ మళ్ళీ అడ్డంగా ఒక ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి ఈ కవర్ ఏ ఏదైతే ఉందో చిన్నది చిన్న కవరు ఫామ్ థర్టీన్ బి అంటారు దీనిలో ఇది ఇలా జాగ్రత్తగా పెట్టి జాగ్రత్తగా పెట్టి దీన్ని ఫస్ట్ గ్లూ స్టిక్ కానీ అక్కడ గమ్ము కానీ పెట్టడం జరుగుతుంది దీన్ని ఇలా రాసి ఇలా క్లోజ్ చేసేయాలి ఫస్ట్ ఇలా క్లోజ్ చేసేసుకున్న తర్వాత దీనిపైని బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ రాయాల్సి ఉంటుంది మీకు ఏదైతే ఇచ్చామో దీంట్లో ఉందో దాని సీరియల్ నెంబర్ రాయాలి పైన ఏ నా ఏ కాన్ అక్కడ మీకు ఇచ్చిన ఇవన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది పార్లమెంటరీ కాన్స్టెన్సా అసెంబ్లీ కాన్సెన్సా అన్నది దీంట్లో ఉంటుంది ఇది ఈ గ్రీన్ అన్నది పీసీకి సంబంధించింది గ్రీన్ అన్నది పార్లమెంటరీ కాన్స్టెన్స్కి సంబంధించిన కవర్ ఇది దీన్ని దీనిపైన ఫార్మ్ థర్టీన్ ఏ డెకలరేషన్ ఫారం పెట్టి ఈ రెండు కలిపి ఫార్మ్ థర్టీన్ సి అంటే బిగ్ కవర్ ఈ బిగ్ కవర్లో ఈ రెండు ఇలా చేసి ఈ పెట్టాలి ఇలా తగ్గట్టి ఇలా పెట్టిన తర్వాత దీన్ని జాగ్రత్తగా సీల్ చేసి దీనిపైన ఉన్నవన్నీ కూడా నింపి రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరు ఏంటి అన్నది అడ్రస్ అంతా రాసి ఇక్కడ సంతకం పెట్టాలి ఎవరైతే ఓటు వేశారో వాళ్ళ సంతకం ఇక్కడ పెట్టాలి కంపల్సరీగా ఇక్కడ సంతకం ఉండాలి తర్వాత ఈ చిన్న కవర్ ఉంది కదా ఈ చిన్న కవర్ మీద ఇక్కడ సంతకాలు కానీ పేర్లు కానీ ఏమి రాయడానికి వీల్లేదు ఓన్లీ సీరియల్ నెంబర్ బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ మాత్రమే ఇక్కడ వేయించాలి ఈ రెండు దీంట్లో జాగ్రత్తగా పెట్టి దీన్ని అతికించి అప్పుడు తీసుకుని వెళ్ళి ఇది ఏదైతే పీసీ కాబట్టి పీసీ బాక్స్లో వేయాలి అలాగే పింక్ కవర్ ఒకటి ఉంటుంది ఇలాంటివి ఇవి ఏసీవి కాబట్టి అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ దాంట్లో అది